హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. నిన్నటి రోజునైతే తిరునాళ్ళు జరిగిందంట ఇక్కడైతే. మేమైతే ఇంకా మొన్నటి రోజునైతే ఇంటికి వెళ్ళి వచ్చాము, ఊరికి వెళ్ళాము. ఇంకా ఇంటికాడ అయితే ఫంక్షన్ ఉందండి. మా బాబాయ్ వాళ్ళది కూతురిది పుడి స్నానం ఉంది, అందుకని చెప్పేసి ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇంకా ఇలా దారిలో వెళ్తా వెళ్తా అయితే మా నాన్న వాళ్ళకి చెరుకులు అయితే కొట్టించుకెళ్దామని చెప్పేసి మా ఆయన అనగానే ఇంకెక్కడైతే చెరుకులు కొట్టించుకుంటున్నాం అండి. ఇది వచ్చేసి కోటైకొండ రోడ్డు. అసలు రేత్రి అయితే ఇంకా బాగుంటుంది అంట. మనమైతే ఇంకా పిల్లలతో అయితే రావడానికి కుదరదు కదా, అందుకని చెప్పేసి ఇంకా మా మా నాన్నలకైతే చెరుకు గల్లు అయితే కొట్టుకెళ్తున్నాను. ఏ బా ఎంతవరకు చెరుకులు ఆ వంద రూపాయలకా? సరే అండి, ఇంకా చెరుకు గల్లు అయితే తీసుకు చెరుకు గల్లు అయితే తీసుకున్నామండి. ఇంకా మూడు గల్లు అయితే వంద రూపాయలకి ఇచ్చారు. కట్ట అయితే మూడు వందల యాభై అంట. మనమైతే ఇంకా ఎక్కడ మోస్తాంలో బండి మీద అని చెప్పేసి ప్రస్తుతానికైతే అవి తీసుకున్నాము. సరే అండి, ఇంకా చెరుకులు అయితే తీసుకున్నాం కదా. ఇంకా మా ఆయన అయితే వాటిని కట్ట కట్టేస్తున్నాడు. మొత్తం బాగా కట్టు బావా. ఇంకా మొత్తం అయితే కట్ట కట్టేసుకొని ఇంకా వాతావరణం ఇక్కడ ఎలా ఉందనేది చూసేద్దాము. సరేనండి, ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఆశ్రిత వచ్చేసి మాదేశ్ వచ్చేసి చెరుకులు తెచ్చారు రాండామా నీకోసం లాగుతా ఉన్నారు. ఏంటిదిరా? సరే అండి, ఇంకా చెరుకులు అయితే ఆడండి. ఇంకా ఆశ్రిత అయితే గోల్ గోల్ చేస్తుంది. అది ఒప్పదే కోడలు ఒకటి తీసుకుని రామా, అది కొట్టి చేద్దాం. అయ్యా రాదు కట్టాడు ఏందో బాగా కట్టి. కోడి చూడండి, తల్లి కౌగిట్లో ఎంత బాగా పనుకునే కోడి పిల్లలు. లోనికి దక్కుని మొత్తం తెస్తారా తీయ మొత్తం కాదు.
తీసుకో, ఇదొకటి ఇదొకటి
అసలు ఏంది అటు ఉప్పు తెస్తున్నారు మా కట్ని
ఇదొకటి.
కింద పోతున్నాయి. బ్యాగ్ కూడా తీసుకురండి. సరే అండి, మా ఆశ్రిత వచ్చేసి ఇంత బొమ్మ తెచ్చిందంట మా నాన్న కోసం, అందుకని చెప్పేసి దాంట్లోకి వస్తే పడుతుంది. ఏం బొమ్మ తెచ్చా?
ఇంత బొమ్మ తెచ్చిందో ఒకటి.
కూడా ఇంటి కూడా.
అక్క ఇప్పుడే నాకు వచ్చింది.
ఆగు ఆగు చేస్తా ఉండు.
ఫంక్షన్ ఉందని ఇంటి కూడా దిద్దుగాను పా.
ఆగమ్మా. ఏదమ్మా ఇక్కడ పడు, ఇక్కడ పడు.
ఇంట్లో చూద్దాను పామా, ఏమో తెలియదు అక్క.
నాకు వద్దాం కూడా ఇక్కడ పడు. ఏమమ్మా
ఇజే బాబాయ్ కూతురుది నీళ్ళు అంట రేపు.
లేదు, నేను ఇంకా నాకు చూస్తాను.
ఏం తాగపడలేదా? ఇంట్లో చూద్దాను పా అని చెప్పాగా నువ్వు చూస్తే ఎనగా అది కొట్టి.
నేను పట్టుకొని వస్తాను పోమ్మ.
అదిగో పెద్ద మిలుతులా, పెద్ద మిలుతుంది చూడలేదా? నీకు వినపడలేదా? అయ్యా పడింది. నేనేదో పడేసా.
టెన్ లేదు ఇప్పుడు కాదు, టెన్ లేదు. రేపు బొమ్మలు
అదిగో అక్షయ్ హాయ్ అటు అంటే చెరుకులో కోటకొండ దగ్గర తెచ్చా దారిలో. నీ ఎల్లడే నమ్మ తెచ్చింది మామగారి కోసం. అక్షయ్ హాయ్. సుహాసిని ఏంది పిల్ల గొడ్లని పీకు నవ్వుతుంది? ఎందుకు మా చేస్తున్నా అంటే మా నాన్న కోసం అంట. మా ఆశ్రిత అయితే ఇంటి కాంచి తీసుకొచ్చింది ఆ బొమ్మ. ఏం బొమ్మ ఇది? ఎవరిది బొమ్మ? ఏంటిది ఇది? సుహాసిని. ఏయ్, ఎవరు తెచ్చా చెరుకులు నీకు? సుహాసిని మా వీళ్ళిద్దరికి పెట్టమాకు, మళ్ళీ తిన్నారు ఇంతకు వస్తా. పిల్లలు ఇద్దరే, ఆశ్రయ ఆదర్శ్ గారు. వాళ్ళంతే జలుబులు చేస్తే మా ఎక్కువ తినకూడదు.
సరేనండి, మేము మామయ్యలకి అయితే వస్తా వస్తా చెరుకులు తీసుకొచ్చాను. ఇంకా కోటకొండ తిరునాళ్ళు అయితే మరి బ్రహ్మాండం జరిగింది. నేను అయితే రాలేకపోయాను. ఈ రోజు అయితే వస్తా వస్తా ఇంకా కోటకొండ మీదగానే గిట్టుగుడి దాకా వస్తున్నానని చెప్పి ఇంకా చెరుకులు అయితే తీసుకొని ఇంకా అదేవిధంగా మిఠాయి కూడా తీసుకొని వచ్చాను. ఇంకా పిల్లల కోసం అని చెప్పి ఇంకా బొమ్మలు అయితే తీసుకోలేదు. ఎందుకంటే మనం తీసుకున్న బొమ్మలను ఇంకా ఆయన చేసుకున్నారు కాబట్టి ఇంకా ఇంకా తీసుకున్నా కానీ ఉంచుకోవాలని చెప్పి ఇంకా తీసుకోలేదు. ఇప్పుడైతే వచ్చింది, ఇప్పుడే ఈవినింగ్ కూడా వచ్చింది. రేపు పొద్దున ఫంక్షన్ ఉంటుందని చెప్పి ఇంకా వచ్చేసాను.
సరేనండి, ఇంకా పిల్లలు మా నాన్నలు అయితే మొత్తం అయితే చెరుకులు తింటా ఉన్నారు. చెరుకులు అయితే చాలా టేస్ట్ అండి. అని నువ్వేందుకు స్నానం చేస్తావంట? స్నానం చేస్తావా? సరేనండి, మేము ఫ్యామిలీ మొత్తం అయితే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా మా అమ్మాయి వచ్చేసి ఈరోజు మటన్ కర్రీ తీసుకున్నట్టండి, పొద్దున మటన్ అందుకని చెప్పేసి ఈరోజు మటన్ అలాగే దోశలు అయితే పోసేసింది. ఇంకా అయితే తినేసాము. తినేసి ఇంకా పిల్లలందరూ అయితే రెడీ చేసేసానండి. ఇంక వాళ్ళైతే స్నానం చేసేసి మా నాన్నకాడైతే ఆశ్రిత అనుకుంది. నాకైతే గొంతు పోయింది జలుబు చేసి, అందుకని చెప్పేసి ఇంకా మేమందరం అయితే ఫ్రెష్ అయిపోయి మటన్ కర్రీ అలానే కుమ్మేసాము. ఇంకా వస్తూ వస్తూ అయితే
అట్లు కూడా చెప్ అట్లు కూడా సూపర్ టేస్ట్ అదిరిపోయిందండి మటన్ కర్రీలోకి అయితే. ఇంకా అదేవిధంగా వస్తా వస్తా చెరుకులు తీసుకొచ్చామని చెప్పాం కదా. ఇంకా ఇంకా చెరుకు బాగా జరిగింది.
తిరునాళ్ళు అయితే చాలా బాగా జరిగింది అనుకుంటా.
అయితే రాలేకపోయాము ఇంకా కోటకొండ కానీ
మనకేమో అంత ఇది లేదు కానీ వెళ్తారు కదా వెళ్ళేవాళ్ళు.
వెళ్ళే వెళ్తారులే కానీ కానీ రాలేకపోయాము. అందుకని చెప్పి ఇంకా రేపు పొద్దున్న అయితే పురుష స్నానం చెప్పా కదా, అందుకని చెప్పి ఇంకా ఈ రోజే రావాల్సి వచ్చింది. రేపు పొద్దున్న మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళిపోతాం కాబట్టి
మెల్లగా మాట్లాడాము.
సరే ఇంక రేపు పొద్దున్న పురుష స్నానం అయితే రావాల్సి వచ్చింది. అందుకని చెప్పి ఇంకా రేపు పొద్దున్న మధ్యాహ్నం కల్లా రెడీ అయిపోయి వెళ్ళిపోతాము. ఇంకా అందుకని చెప్పి ఇక రేపు పొద్దున పూట తిరుమలకొండ వెళ్ళి మళ్ళీ పిల్లోడు కూడా చూపించుకోవాలి. అయితే బలం మందులు అక్షయ్కి అయితే కొద్దిగా బలహీనంగా ఉన్నాడు కాబట్టి ఇంకా పిల్లోడు కూడా ఇంత నలతగా ఉన్నట్టున్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇంకా పిల్లోడికి కొద్దిగా బలం మందులను ఇంకా అదేవిధంగా అయితే ఇంకా డాక్టర్ కాడికి పోయి పిల్లోడికి ఇంకా ఈ రోజు నాలుగు కూడా అవుతున్నాయి మోషన్ అవుతున్నాయి అని చెప్పి ఇంకా డాక్టర్ గారు చూపించుకొని ఇంక రేపు పొద్దున అయితే ఆ ఫంక్షన్ చూసుకొని మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళిపోతాం. మళ్ళీ
సరే అండి, ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఒక పిల్లి అయితే పిల్లి పిల్లల్ని లేపింది, పిల్లి పిల్ల పిల్లలను పెట్టింది, అంతే పెట్టింది.
పెట్టింది లేపింది అనకూడదు.
అవి అయితే ఎలా ఉన్నాయో చూసేద్దాం. చూడండి ఎంత బాగున్నాయో పిల్లి పిల్లలు అయితే. మా అమ్మ అయితే ఇంట్లోనే పెట్టేసింది. వాళ్ళ అమ్మ కూడా ఇంక బాక్స్ వచ్చేసి దీనికే సపరేట్గా అయితే పెట్టేసింది అంటండి. అందుకని చెప్పేసి పిల్లి పిల్లలు అయితే చాలా బాగున్నాయి. ముందుగా అలాగంటే వాటికి సౌండ్ వినపడిద్దంట, అర్థమైందనే చూడండి అది ఎలా లేసి చూస్తుందో. నాకైతే చాలా ముద్దు ముద్దుగా అనిపించింది, చాలా బాగున్నాయి. వాళ్ళ అమ్మ ఉన్నట్టయితే బాగుండేది. వాళ్ళ అమ్మ మీద ఎగబడి ఎగబడి పాలు తాగుతా ఉన్నాయి. అన్నిట్లో ఇది బాగుందండి, తెల్లది మధ్యలో ఇది బాగా పనుకుంది.
తక్కువ
ఇంకా మా పిల్లలకైతే నిద్ర రాలేదండి. టైం వచ్చేసి పది అయింది, పది దాటింది. ఆదర్శ్ ఆదర్శ్
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంది చెప్పురా. అయ్యో ఏం ఆలోచిస్తున్నారా?
చిరుచిలకమ్మ చెప్పయ్యా.
అమ్మ కొట్టింది తాతకాయలు పన్ను
నాకు నిద్ర వస్తుంది.
ఇంకేంటి
నన్ను వదిలేండి అయ్యా, నేను నిద్రపోతాను అంటున్నావా?
మడ్డ
సరే.
ఇంకేంటి two triple two three.
సరేనండి, ఇంకా చూసారు కదా మా అక్షయ్ మాటలైతే చాలా బాగుంటాయి, ఆదర్శ కూడా మాటలైతే. సరే, ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియో కోసం.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వెళ్తాం మేము ముందుంటాం. అంతవరకు బాబాయ్, సీ you, Tata.
Bye bye.